ఈ వీడియో వచ్చేసి మనకి గణేష్ Sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాము. గణేష్ Sarees Guntur నుంచి city market shop number one thirty. మనం వచ్చేసి ఇప్పుడు సిల్క్ Sarees చూస్తున్నాం. సిల్క్ శారీస్లో ప్యూర్ జార్జెట్ వచ్చేసి డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. సిల్క్ Sarees క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది, జార్జెట్ క్వాలిటీలో వస్తుంది. ఇది వచ్చేసి పల్లో పట్టు అనమాట. ప్రతి శారీకి పల్లో అనేది కామన్గా వస్తుంది, పల్లో బ్లౌజ్ అనమాట. ఇదిగోండి డిజైన్స్ ఉంటాయి, ఇట్లా వస్తుంది అనమాట. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అయితే మనకు వస్తుంది అనమాట శారీ కూడా. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇట్లా వచ్చేసి మనకి ఒక రకం కాదండి, దీంట్లో వచ్చేసి డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అయితే మనకు ఉంటాయి. ఇట్లాగా కలర్స్ మ్యాచింగ్, పల్లో మ్యాచింగ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది అనమాట అవైలబిలిటీలో మనకి. ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అనేది చార్ట్ అనేది మనకు వస్తుంది. క్వాలిటీ వచ్చేసి వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుందండి. ఇప్పుడు మనకు రోల్ శారీస్లో వదినమ్మ Sarees అని వస్తున్నాయి కదా, వదిన వదినమ్మ Sarees కూడా సరిపోవు అనమాట. కాకపోతే తిన్నగా దీనికి కింద గోట్ అనేది ఉండదు, కానీ ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో అయితే మనకు వస్తుంది అనమాట. ఫుల్ ఆఫర్ ప్రైస్లో అయితే మనం ఇచ్చేస్తున్నాం. ఇది రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాం అనమాట. జనరల్గా అయితే రెండు వందల డెబ్బై రూపాయలు బయట ఎక్కడైనా సరే, మనం వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నాం. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ, కటింగ్ కూడా వచ్చేసి చాలా పెద్దది వస్తుంది, ఆరు ముప్పై కటింగ్ అనేది వస్తుంది అనమాట. దీంట్లో ఇట్లా బండిల్స్ బండిల్స్ అనేవి అయితే మన దగ్గర ఉంటాయి. ఈ బండిల్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయి. డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ డిఫరెంట్ అన్నీ చూపించలేం కదా ఓపెన్ చేసి. చాలా డిఫరెంట్గా అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్ మనకి. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా ప్యూర్ జార్జెట్లో వస్తుంది. కటింగ్ కూడా ఆరు ముప్పై మా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఆఫర్ రేట్లో ఇచ్చేస్తాం. చూసుకోండి ఒకసారి. అనేది బాగా వింటున్నాం అనమాట ఈ పేరుని. జుమిచులో అనేవి చాలా రకాలైతే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. జుమిచులో తక్కువ నుంచి ఎక్కువ రకం దాకా, క్వాలిటీ తక్కువ నుంచి ఎక్కువ దాకా, మీకు క్వాలిటీ దగ్గరికి వచ్చేదాకా జుమిచ్చు క్వాలిటీ అనేది తెలియదు. రేటు తక్కువలో వస్తున్నాయి, రేటు ఎక్కువలో వస్తున్నాయి అనేది అయితే ఉంటుంది మన దగ్గర. డైరెక్ట్ మన దగ్గర అయితే సూరత్ క్వాలిటీ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. ప్యూర్ జార్జెట్లో Jimmy Choo అనమాట. డిఫరెంట్గా స్మూత్గా ఉంటుంది, రఫ్గా ఉంటుంది క్లాత్ అనేది మనకి చాలా స్మూత్గా ఉంటుంది. మీరు గమనించినట్లయితే చూసుకోండి ఒకసారి, క్లాత్ అనేది పట్టుకొని చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. విత్ కట్ వర్క్ చిన్న బార్డర్తో అనమాట. కింద బార్డర్ కూడా మీరు చూడండి, ప్యూర్ థ్రెడ్తో వస్తుంది అనమాట మోడల్ కూడా. అది వచ్చేసి లేస్ కాదు, ప్యూర్ థ్రెడ్తో వస్తుంది బార్డర్ అనుకోండి. కొంచెం డిఫరెంట్గా డిజైన్ అనమాట. శారీ మొత్తం అనేది డిజైన్ అయితే ఉంటుంది, ఒకసారి గమనించండి. డిఫరెంట్గా ఇప్పుడు మనం పంచదార చీరలు, Jimmy Choo చీరలు అనేవి చాలా ఉంటూనే ఉంటాం మార్కెట్లో. కాకపోతే ప్యూర్ హెవీ క్వాలిటీ అనమాట ఇది. క్వాలిటీ పరంగా మీరు చూసుకున్నా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. చీర మొత్తం అనేది మనం చూడొచ్చు. ఇది దీనికి వచ్చేసి డిఫరెంట్గా ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్, ఇది క్రీమ్ మ్యాచింగ్లో డిజైనర్ బ్లౌజ్ అనేది మనకి అవైలబిలిటీ ఉంది. చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా స్మూత్, హార్డ్గా అనేది అయితే ఉండదు. ఇది వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ప్యూర్ థ్రెడ్తో అనేది మనం వస్తుంది. దీంట్లో రకాలు ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఏడు వందల్లో ఎనిమిది వందల్లో రకాలు ఉంటాయి, ఐదు వందల్లో తక్కువలో కూడా రకాలు అనేవి వస్తున్నాయి. మన దగ్గర కూడా ఆ రకాలు మొత్తం ఉన్నాయి. ప్రజెంట్ ఈ క్వాలిటీ వచ్చేసి మనకి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అనేది పడుతుంది. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూద్దాం. కలర్ కాంబినేషన్స్ అన్ని డార్క్ మ్యాచింగ్ అనమాట.
కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అన్ని ప్యూర్ డార్క్ మ్యాచింగ్లో అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ప్రజెంట్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి అన్నమాట. దీంట్లో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. మొత్తం టోటల్గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ హెవీ క్వాలిటీ, మెత్తగా ఉంటుంది చీర కూడా స్మూత్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. Four forty nine rupees wholesale rate అనమాట. ఇది మనం చెప్పేది కూడా హోల్సేల్ రేట్ మాత్రమే, ఆఫర్ రేట్లో ఉన్నాయి. దీంట్లో మనకు తక్కువలో కావాలంటే నా దగ్గర ప్రజెంట్లో రెడీగా కూడా ఉంది. Three ninety nine three ninety నైన్లో కూడా ఉంది. సేమ్ ఉంటుంది చూడటానికి కూడా ఏంటంటే మనకు సేమ్ ఉంటుంది. అక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కొంచెం క్వాలిటీ అనేది మారుతుంది అనమాట. ఇప్పుడు యాభై రూపాయలు తగ్గుతుందంటే చీరకి ఆటోమేటిక్గా రేట్ అనేది వేరియేషన్ ఉన్నప్పుడు క్వాలిటీ వేరియేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం గమనించాలి మీరు. ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీకి తేడా అనేది ఒకసారి గమనించండి. హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మంటే చూస్తేనే అర్థమైపోద్ది అనమాట. బ్లౌజ్ క్వాలిటీ సేమ్ రావచ్చు, ఇక్కడ టోటల్గా శారీ క్వాలిటీ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ పడుతుంది. ఇది కూడా మన దగ్గర మీకు తక్కువలో కావాలి, మాకు తక్కువే కావాలనుకుంటే ఇది కూడా కలర్ చార్ట్ అనేది మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. అది కూడా ఇది కూడా సిక్స్ కలర్ చార్ట్లో అయితే ప్రజెంట్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. మీకు త్రీ నైంటీ నైన్లో కావాలా ఉన్నాయి, లేదా ఫోర్ ఫార్టీ నైన్లో కావాలన్నా కూడా ప్రజెంట్ అయితే స్టాక్ అయితే రెడీగా ఉందన్నమాట. అండి Jimmy Choo అనే మన ఐడియా పేరు వెంటనే ఉన్నాం కదా, జుమిచ్చులో లేటెస్ట్ మోడల్ అనేది మనకి ఇప్పుడు వచ్చేసింది అనమాట. జుమిచ్చులో ప్లెయిన్ అనేది చూస్తూనే ఉన్నాం, అది టిష్యూ క్లాత్, ఇది టిష్యూ కాదండి, ఇది డిఫరెంట్గా వస్తుంది అనమాట. షిమ్మర్ డిజైనర్ క్లాత్ లాగా లేటెస్ట్గా మోడల్ అనేది వస్తుంది మనకు వచ్చేసి. దీనికి ఏంటంటే స్పెషలైజేషన్ ఏందయ్యా జుమిచ్చులో అంటే ఈ లేస్ అనేది అనమాట చాలా డిఫరెంట్గా వస్తుంది. ఈ లేస్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. ఒకసారి మనం ఫోటో దీంట్లో క్యాటలాగ్ చూసినట్లయితే ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా కింద కానీ పైన కానీ మొత్తం డిఫరెంట్గా డిజైనర్ వేరుగా లేస్ అనేది మొత్తం అనేది ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చేసి శారీ మొత్తం వచ్చేసి ప్లెయిన్ డిజైన్లో వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ లేస్ మొత్తం కింద మీకు పైన కానీ కింద కానీ ఆల్ ఓవర్ బార్డర్ చూసుకోండి. ఒకసారి బార్డర్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ మొత్తం అనమాట ఇట్లా లేసు. క్వాలిటీ కూడా చూడండి అనమాట. ఏదో లేస్ ఇస్తున్నాము రేటు తక్కువ అనేం కాదండి, లేస్ కూడా చాలా హెవీగా అనేది క్వాలిటీ అయితే మనకు వస్తుంది. ఈ లేస్ మనకు బయట మామూలుగా జనరల్గా మీటర్ లెక్క బయట కొనాలంటేనే ఆ లేస్ మొత్తం కొనాలంటేనే ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ మీకు అయితే ఛార్జ్ అవుతుంది. మనం with lace with designer blouse అనమాట. దీనికి వచ్చేసి విత్ డిజిటల్ బ్లౌజ్ అనమాట. దీనికి ప్రొవైడ్ చేసేది ఏంటంటే డిజిటల్ బ్లౌజు, డిజైనర్ బ్లౌజు, ఇట్లా లేస్ బార్డర్ అనమాట. జుమిచ్చిలో కూడా latest smooth and light weight model అయితే మనకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. దీంట్లో వచ్చేసి మనం చాలా ఆఫర్ ప్రైస్ అనేది దీంట్లో ఇస్తున్నాం. దీంట్లో వస్తే మనకు వచ్చేసి ఒక్క కలర్ కాదండి, దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ అయితే మనకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి చూడండి, మనం డిఫరెంట్గా ఉండదండి. లైట్ వెయిట్ మొత్తం టోటల్గా మనం చూసుకున్నట్లయితే శారీ మొత్తం light weight with digital designer blouse అనమాట, విత్ లేస్ బార్డర్ అనమాట. జుమిచ్చులో కూడా చాలా లేటెస్ట్ అండ్ డిఫరెంట్ అనేది మోడల్ అయితే మనం ప్రజెంట్ అయితే తీసుకొచ్చాము. ఈ మోడల్ అయితే మనకి దీంట్లో ప్లెయిన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. విత్ ఈ డిజిటల్ బ్లౌజ్ లేకుండా కింద లేస్ లేకుండా ప్లెయిన్ శారీస్ కూడా మనకు టూ డేస్లో అయితే వస్తాయి. అది కూడా చాలా తక్కువ రేట్లో అయితే మనం ఆఫర్లో ఇచ్చేస్తాం అనమాట. ఇది వచ్చేసి మనకి present seven forty nine only ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకైతే ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. సెట్ వైజ్గా ఒకటి రెండు చీరలు అయితే కాదండి, సెట్ వైజ్గా హోల్సేల్లో తీసుకునే వాళ్ళకైతేనే బల్క్లో ఈ రేట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. దీంట్లోనే నాకు డిజైనర్ బ్లౌజ్ వద్దయా, కింద లేస్ వద్దయా, నాకు ప్లెయిన్ శారీ ఉంటే చాలు, తక్కువ రేట్లో కావాలంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయల్లో రేపు టూ డేస్లో అయితే స్టాక్ అనేది రీస్టాక్ అవుతుంది. అది బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉంది, ఫుల్ స్పీడ్లో ఉందన్నమాట స్టాక్ కూడా. అది మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, అది కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఈరోజు అయితే డిజైనర్ బ్లౌజ్ విత్ లేస్ అయితే ప్రజెంట్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆఫర్ రేట్లు అయితే ఉంది. క్వాలిటీ కూడా చూడండి మేడం, చాలా డిఫరెంట్గా genuine quality and original quality అనమాట. జుమిచూలో కూడా ఒరిజినల్. ఇదేంటంటే ఇంత తక్కువ రేటు తక్కువ గీయడానికి కారణం ఏంటంటే మనం డైరెక్ట్గా సూరత్ పర్చేస్ అనమాట. అందుకనే మనం అంత తక్కువగా ఇచ్చేస్తాము. కాస్ట్ టు కాస్ట్ సేల్ అంటారు కదా, ఒరిజినల్గా కాస్ట్ టు కాస్ట్ సేల్ అనమాట ఇదనమాట. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు చూసుకోండి ఒకసారి. ఇక ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ డోలా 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 ఎక్కడ చూసినా డోలా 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 అనే మాట వింటూనే ఉన్నామండి. డోలాలో కూడా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హెవీగా అనేది ఉంటుంది మనకి. కంచి బోర్డర్ స్టైల్ అనమాట. డోలా కూడా కింద బోర్డర్ మీరు చూడండి ఒకసారి, ప్యూర్ కంచి బోర్డర్ జెరీ స్టైల్ అనమాట. థ్రెడ్ కాదండి, జెరీకి థ్రెడ్కి చాలా తేడా ఉంటుంది. ప్యూర్ జెరీ స్టైల్ అనమాట డోలాలో కూడా. ఇదిగోండి మనం ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి దీన్ని ఒకసారి. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. శారీ మొత్తం డిజైన్ అయితే మనకు ప్రజెంట్ ఉంది చూసుకోండి. కింద కంచి బోర్డరు, శారీ మొత్తం డిజైన్. దీనికి పల్లో ఇదిగోండి మేడం, పల్లో వచ్చేసి ఇదిగోండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పల్లో పాటు మేడం, ఇదిగోండి అండి పల్లో పాటు. అండ్ ఇది వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అనమాట విత్ బ్లౌజ్. డోలాలో కూడా పల్లో with designer blouse. Sari design కూడా మీరు ఆల్ ఓవర్ చూసినట్టయితే చాలా క్లాసీగా ఫస్ట్ క్లాత్ అనమాట. ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఒకసారి టచ్ చేసి చూడండి ఒకసారి, క్లాత్ కూడా చాలా స్మూత్గా అనేది అయితే మనకు ఉంటుంది అనమాట. జెరీ స్టైల్ కూడా చాలా క్లియర్గా నీట్గా ఉంది చూడండి అనమాట. ఇక్కడ ఫోటో మీకు వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదులే కానీ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట క్లాత్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక రకం కాదండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. డోలాలో కూడా చాలా డిఫరెంట్గా లెనిన్ వినుంటాము మనం. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం గుంటూరు చుట్టుపక్కల, మనం గుంటూరు నుంచి వీడియో షేర్ షేర్ చేస్తున్నాం కాబట్టి గుంటూరు చుట్టుపక్కల మీరు ఉన్నట్టయితే మీరు ఒకసారి షాప్కి వచ్చి చూడండి, క్వాలిటీ అనేది చూసుకోండి అనమాట. నేనేదో మాటల్లో చెప్పడం కాదు, ఇది వచ్చేసి షాప్కి వచ్చి విజిట్ చేసి ఈ క్వాలిటీ చూసి. ఇది ఒక రకమే కాదండి, మన దగ్గర చాలా రకాలైతే ఉన్నాయి. సిల్క్లో, ఫ్యాన్సీలో, పట్టులో, ఇమిటేషను, ఇక్కత్ పట్టు, ఉప్పాడ పట్టు, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఒక వీడియోలో అన్నీ చేయలేం కాబట్టి జనరల్గా ఒక నాలుగు రకాలు ఐదు రకాలు చూపిస్తున్నాము. వచ్చి క్వాలిటీ చూడండి, వచ్చి క్వాలిటీ చూసిన తర్వాత తీసుకోండి అనమాట. మీకు ఒకసారి నమ్మకం కలిగిందంటే ఆటోమేటిక్గా ఆర్డర్స్ అనేవి మనకి ఎక్కువ వస్తాయి కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చేసి షాప్ను విజిట్ చేసి తీసుకోవడం అయితే బెటర్ ఆప్షన్. ఇప్పుడు దూరంలో ఉన్న వాళ్ళకంటే ఇప్పుడు నమ్మకం మీద తీసుకోవడం అది మనం చేసేది ఏం లేదు. క్వాలిటీ కూడా చూసుకోండి అనమాట, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ క్వాలిటీ అనమాట.
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ క్వాలిటీ అయితే మనకి ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. డోలాలో కూడా హెవీ క్వాలిటీ. ఇది మనం వచ్చేసి చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఆఫర్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే మనం ఈ శారీని అయితే ఇస్తున్నాం అన్నట్టు. డోలా అనేది రెండు వందల యాభై నుంచి అయితే ఉంది మేడం. రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల్లో కూడా ఉంది డోలా అనేది. ఇక్కడ ఎక్కువ చీరల ఎక్కువ రేట్లు అమ్మే చీర ఏంటంటే మనం అంటే పరి మరీ తగ్గించి ఇచ్చేస్తున్నాం అనమాట ఆఫర్ రేట్లు ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ప్యూర్ డోలా. డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఒకవేళ వీడియో కాల్ చేసి మాకు నచ్చిన శారీ తీసుకుంటామన్నా కూడా మనం వీడియో కాల్ చేసి చూపించి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చిన చీరను పంపించగలుగుతున్నాం.